Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో హల్వా bobbatlu. మనకి పండగలకు కానీ లేదా ఎవరైనా వచ్చినప్పుడు కానీ తక్కువ టైంలో ఈజీగా అయిపోవాలనుకుంటే పప్పు ఉడకబెట్టే పని లేకుండా ఈజీగా ఇలా bobbatlu చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయి. గోధుమ పిండితో అయినా కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పిండిని ఇలా కలుపుకుంటే చాలా సాఫ్ట్గా పగుళ్ళు లేకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ టేస్టీ బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. దీనిలోకి కొంచెం ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువగా వేయకూడదు, ఎక్కువ వేస్తే పిండి గట్టిగా అయిపోతుంది, bobbatlu ఒత్తుకోవడానికి రాదు. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం ఎక్కువ నీళ్లు పోసి మన చేతికి అంటుకునేటట్లుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చేతికి అంటుకునేటట్లుగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకుని పైన అంతా ఇలా కలుపుకొని మూత పెట్టి నలభై నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు మనం హల్వా ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో రెండున్నర కప్పుల నీళ్ళని తీసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా నీళ్లు మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూను యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి.
ఇప్పుడు పంచదారను కూడా వేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టి ఉండలు లేకుండా కొంచెం దగ్గర పడే వరకు మనము కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. మరీ గట్టిగా ఉన్నా కూడా bobbatlu ఒత్తడానికి రావు. ఇలా హల్వా బాగా చల్లారిన తర్వాత చూసారు కదా, కొంచెం గట్టిపడింది. దీన్ని ఉండలు లేకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఉండలు చేయడానికి వీలుగా ఇంత సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనం bobbatlu ఈజీగా చేయొచ్చు. ఇలా హల్వానంతా లడ్డూల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నలభై నిమిషాల తర్వాత పిండి చూశారు కదా, ఇలా సాగుతున్నట్లుగా వస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఒక కవర్ మీద కానీ లేదా ఇలా బేకింగ్ పేపర్ మీద కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, చేతులకు కూడా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటూ దీనిలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్వాని ఉంచి పగుళ్ళు లేకుండా ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలా పగుళ్ళు లేకుండా చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్గా ఇలా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మనం దీన్ని ఒత్తుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే ఇలా ఈజీగా చేత్తోనే బొబ్బట్టుని ఒత్తేయచ్చు. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత రెండు వైపులా నెయ్యితో కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలాగే కొంచెం నెయ్యి అప్లై చేసి కాల్చుకోవాలి. చూసారు కదా అండి, మన గోధుమ పిండి హల్వా bobbattu రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మిగిలిన బొబ్బట్లన్నీ కూడా తయారు చేసుకోవాలి.
దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూశారు కదా అండి, టేస్టీ గోధుమ పిండి హల్వా bobbatlu రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే మనకి రెండు మూడు రోజులైనా కూడా ఇవి ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.